సమంత తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం నయనతారకు భారీ షాక్ ఇచ్చిందని ప్రస్తుతం వినిపిస్తున్న న్యూస్ ఇది. సమంత నిర్ణయం వల్ల నయనతార నష్టపోవాల్సి వస్తుందట. ఫిల్మ్ ఇండస్ట్రీలో అటు నయనతారతో పాటు ఇటు సమంత ఇద్దరు మంచి పేరు సంపాదించుకున్నారు. కెరీర్ను గాడిలో పెట్టుకుని వయసు పెరుగుతున్నా కూడా, ముసలితనం దగ్గర పడుతున్నా కూడా అవకాశాలు కూడా అంతే ఎక్కువగా సాధిస్తున్నారు. అయితే అంతేకాదు, ఇద్దరు మంచి రెమ్యునరేషన్లు కూడా వసూలు చేస్తున్నారు. ఇక ఇద్దరు కలిసి ఒక తమిళ సినిమాలో కూడా నటించి మెప్పించారు. పైగా మంచి ఫ్రెండ్స్ కూడా. సమంత దాదాపు ఏడాది ఏడాదిన్నరగా యాక్టివ్గా లేదు. ఆమెకు ఉన్న మయోసైటిస్ అనే వింత రోగంతో ఆమె ట్రీట్మెంట్ చేయించుకోవటం కోసం సినిమాలకు గ్యాప్ తీసుకుంది. ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతుంది సమంత. రీసెంట్గా ఈషా ఫౌండేషన్ ఆశ్రమంలో గురూజీ ఆశ్రమంలో పూర్తి ధ్యానంలో ఉన్నట్టు ఫోటోలు రిలీజ్ చేసింది సమంత. అంతేకాదు, ఇప్పుడు సమంత వరుసగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు కూడా చేస్తూ సెట్ చేసుకుంది. ఈ క్రమంలోనే సమంత చేసిన ఓ పని వల్ల నయనతారకు షాక్ ఇచ్చిందని అంటున్నారు. సమంత సినిమాలు సైన్ చేస్తూ వెళ్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే అల్లు అర్జున్ అట్లీ కాంబో సినిమాలో సమంత ఫిక్స్ అయ్యిందనేది గట్టిగా వినిపిస్తున్న వార్త. ఈ క్రమంలో తమిళంలో కూడా సమంత కొన్ని సినిమాలకు కమిట్ అయ్యిందట. అందులో విమెన్ సెంట్రిక్ మూవీ మూవీ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ చిన్న ట్వీట్ ఏంటంటే ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమాలో నయనతారను తీసుకోవాలని అనుకున్నారట మూవీ టీం. నయనకు నయనతారకు ఆ కథ కూడా చెప్పారని వినికిడి. అయితే ఆమెను పక్కన పెట్టి ఇప్పుడు సమంతను తెరపైకి తీసుకొచ్చారని సమాచారం. కోలీవుడ్ ఇండస్ట్రీలో ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాలంటే నయనతారే ముందు కనిపిస్తుంది. ఆమె చేస్తే ఆ సినిమా గ్యారంటీ అని నిర్మాతలు భావిస్తారు. అటువంటిది నయనతారను కాదని సమంతకు అవకాశం వచ్చింది అని ఇండస్ట్రీలో టాకు. నయనతారను ఇలాంటి సినిమాల్లో చూసి చూసి జనాలు ఉన్నారని, అందుకే వాళ్ళకి బోర్ కొడుతుందని, కాస్త కొత్తగా ఉంటుందని సమంతను తీసుకున్నట్లు మరో టాక్ కూడా వినిపిస్తుంది. అందులోనూ నయనతార రెమ్యునరేషన్ కూడా భారీగా డిమాండ్ చేస్తుంది. దాంతో నెక్స్ట్ లిస్టులో ఉన్న సమంత వద్దకు ఈ సినిమా మేకర్స్ వెళ్లారట. సమంత చాలా తక్కువ రెమ్యునరేషన్ కి ఈ సినిమాను ఓకే చేసిందంట సమంత. దీంతో నయనతారను ఆ సినిమాలో నుంచి తీసేసి సమంతను ఫైనలైజ్ చేసుకున్నారట. ఇప్పుడు సమంత ఖాతాలో అలాంటి సినిమాలు పెరుగుతున్నట్లు సమాచారం. దాంతో ఇది సమంత వైపు నుంచి నయనతారకు పెద్ద బిగ్ షాక్ బిగ్ షాక్ అని చెప్పాలి.